కడప జిల్లా పోరుమామిళ్ల మండలంలోని తిరువెంగళాపురం, టీకొత్తూరు గ్రామాల ఎస్సీ కాలనీలు, కాశీనాయన మండలంలోని రెడ్డికోటాల ఎస్సీ కాలనీలు ఉమ్మడి కూటమి అభ్యర్థి బొజ్జ రోషన్ను మెజార్టీతో గెలిపించాలని ఆయన సోదరుడు బొజ్జ చెన్నయ్య, మాజీ ఎంపీటీసీ రవి, రమేష్, మల్లికార్జున పార్టీ కార్యకర్తలు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఓటర్లను ఉద్దేశించి మాట్లాడుతూ ఉమ్మడి కూటమి తరపున బీజేపీ అభ్యర్థిగా బొజ్జ రోషన్న పోటీ చేస్తున్నారని, ఆయన్ని ప్రజలు ఆదరించి ఓట్లు వేసి గెలిపించాలని కోరారు.
తమ్ముడు రోషన్ సర్దే తమ్ముడు, నేను కమలం గుర్తొచ్చింది. కమలం అంటే పుష్పం. ఈ పువ్వుకు నువ్వు ఓటేస్తే అది గెలుస్తాడు. సాయం చేయమని మీ దగ్గర కోరుకుంటు.
ఇప్పుడు సైకిల్ మనకు కమలం ఉంది.
ఓకేమ్మా? అది కమలం ఏమ్మా?